మనకు ఆయిల్ ఈ మాదిరి పైన తేలిందంటే మనకు చికెన్ అనేది బాగా కలిపేస్తాను.
ఒకసారి బాగా ఉడికిపోయింది.
సో ఈ మాదిరిగా కలిపేసి ప్లేట్లో పెట్టేసి తినటమేనా. సో ఇక్కడైతే ఆనియన్, అలాగే కీరకాయ, సో chicken curry, పెరుగు పచ్చడి పీస్ రెండు కూడా కొద్దిగా ఆనియన్.
కానీ బిర్యానీ
సూపర్గా ఉండదండి టేస్ట్ అయితే కన్నా.
హాయ్ అండి, నమస్తే, welcome back to Misses Vlog. ఎలా ఉండారు? అందరు బాగుండారు కదా? సో ఈ రోజు కూడా ఒక మంచి వ్లాగ్ తో మేము ముందుకు వచ్చేసినానండి. మన ఛానల్లో వ్లాగ్స్ పెట్టి చాలా రోజులు అయిపోయింది. సో ఇంక నుంచి కంటిన్యూ అయితే పెడతానండి వ్లాగ్స్ అయితే గన. సో ఇవాళ అయితే గన సండే కదా, సండే స్పెషల్ వచ్చేసి chicken curry అయితే చేస్తా ఉన్నాను. సో ఈ కర్రీ వచ్చేసి చాలా సింపుల్ గా అయితే తయారు చేసుకోవచ్చునండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. సో మనకు గోబీ మంచూరియా ఎలా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా ఉంటుంది టేస్ట్ అంతా కూడా. సో ఎలా తయారు చేసుకోవచ్చు అనేది ఈ వ్లాగ్ లో అయితే మీ అందరితో షేర్ చేసుకుంటాను. సో ఈ కర్రీ వచ్చేసి మనకు చపాతీకి, పూరికి, అలాగే వైట్ రైస్, గీ రైస్, మనం ఫ్రైడ్ రైస్ కూడా తినొచ్చునండి. చాలా బాగుంటుంది. సో ఎక్కడ మిస్ చేసుకోకుండా ఎండింగ్ వరకు అయితే ట్రై చేయండి. ఈ కర్రీ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది మీకు అందరికీ అర్థమవుతుంది. సో వ్లాగ్ అనేది స్టార్ట్ చేసేద్దాము. వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఫస్ట్ అయితే కనుక మనము 1 కేజీ చికెన్ అయితే తీసుకోవాలండి. బోన్ చికెన్ కానీ లేదంటే బోన్లెస్ కానీ తీసుకొని చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేసేసుకోవాలి. సో ఇక్కడైతే కనుక నేను కట్ చేసేసి బాగా క్లీన్గా కడిగేసినానండి. సో మనకు ఈ సైజ్ ఉండాల పీసులు అయితే కనుక, అప్పుడు మనం ఈ కర్రీ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో కొద్దిగా నిమ్మరసము అలాగే కొద్దిగా సాల్ట్ వేసి క్లీన్ చేసినామంటే మనకు నీసు వాసన అనేది ఉండదు. సో ఈ మాదిరిగా అయితే కడిగేసుకోవాలా. సో ఇప్పుడైతే ఇందులో ఏమేమి మిక్సింగ్ అనేది చేసుకోవాలనేది చెప్తాను. మ్యారినేట్ చేసి పెట్టుకోవాలా. సో ఫస్ట్ అయితే కనుక కార్న్ ఫ్లోర్ వచ్చేసి 1 స్పూన్ వేసుకోవాలండి. సో కార్న్ ఫ్లోర్ కూడా మన ఇంట్లోనే అందుబాటులో ఉంటుంది కాబట్టి కార్న్ ఫ్లోర్. సో ఇది వచ్చేసి సేజ్వాన్ ఆయిల్ చిల్లీ అండి. ఆయిల్ వచ్చేసి ఇది చాలా బాగుంటుంది. అంటే సేజ్వాన్ చిల్లీ ఆయిల్ అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో అందరికీ అందుబాటులో ఉంటుంది. ఒకవేళ లేదంటే కనుక షాప్కి వెళ్ళి తెచ్చుకోండి. ఇది కొంచెం వేయటం వల్ల మనకు టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. సో ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది. ఇందులో వచ్చేసి చిన్న వెల్లుల్లి ఉంటుంది కదా, చిన్న వెల్లుల్లి ఉంటుంది. అలాగే కొద్దిగా మనకు చిల్లీ అనేది ఉంటుంది. సో మెయిన్ మనకు చిల్లీ అలాగే చిన్న వెల్లుల్లి ఉంటే కనుక టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది కాబట్టి ఆయిల్ ఉంటుంది ఎక్కువ. చూడండి ఈ మాదిరిగా ఆయిల్ అయితే ఉంటుంది. సో ఒక్క స్పూన్ అయితే సరిపోతుందండి. ఇదైతే నేను పెద్ద స్పూన్ తీసుకున్నాను. సో ఒక్క స్పూన్ అయితే తీసుకోవాలా. ఇది ఈ మాదిరిగా స్పూన్తో పట్టుకుంటేనే స్మెల్ మాత్రం చాలా బాగుంది, మంచి కలర్గా ఉంటుంది. సో ఇది కూడా వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి వెనిగర్ కొద్దిగా, అలాగే సోయా సాస్ అనేది వేసుకోవాలా.
సో వెనిగర్ అయితే కొద్దిగా అయితే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. ఒక కాల్ టీ స్పూన్ ఎంత వేసినానండి. ఒకవేళ మీరు టీ స్పూన్ తీసుకుంటే కనుక ఒక అర్ధం అయితే వేసుకోండి. అలాగే సోయా సాస్ వచ్చేసి 1.5 స్పూన్ అయితే వేసుకోండి. కొంచెం మనం క్వాంటిటీ ఎక్కువ చికెన్ తీసుకుంటే కనుక 1.5 స్పూను, లేదంటే ఒక అర్ధ స్పూన్ అయినా సరిపోతుంది. సో నేను 1 కేజీకి 1.5 స్పూన్ అయితే వేస్తా ఉన్నాను. సో ఒక్క 1.5 స్పూన్ అయితే వేసుకున్నాము. సో ఇది వేయటం వల్ల మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. సో 1.5 స్పూన్ అనేది వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలా. సో ఇంత అయితే అందాజుగా వేసుకోండి. ఇందులో వచ్చేసి ఒక్కటి ఎగ్ అనేది వేసుకోవాలా. సో 1 కేజీకి ఒక కోడిగుడ్డు అనేది వేసుకోవాలండి. సో మీరు ఎగ్ వైట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఎల్లో కలర్ కూడా వేసుకోవచ్చు. సో ఇది అయితే బాగా మిక్సింగ్ అనేది చేసేసుకోవాలా. సో మనం చేతి అయినా కలిపేసుకోవచ్చునండి, చేతితో కలిపితే బాగుంటుంది. సో నేనైతే చేతిని కలిపేస్తా చూడండి. సో మొత్తం కూడా ఈ మాదిరిగా కలిపేసుకుని మనకు మ్యారినేట్ అనేది ఈ మాదిరిగా అయిపోతుంది. సో ఇది మనము మ్యారినేట్ చేసుకున్నాక ఒక అర్ధ గంట సేపు అలాగే వదిలేసేలా బాగా మ్యారినేట్ అయిపోతుంది. సో అప్పుడు ఏం చేయాలనేది చెప్తాను. సో చేత్తో మనము పీసులకు ఆ మసాలా అంతా పట్టేలా ఈ మాదిరి కలిపేసుకోవాలండి. సో ఇప్పుడైతే కనుక ఇది ఈ మాదిరిగా సరిచేసుకొని మనము ఇది ఒక అర్ధ గంట సేపు అలాగే పెట్టేద్దాము. అప్పుడు బాగా మ్యారినేట్ అనేది అయిపోతుంది. తర్వాత ఏం చేయాలనేది చెప్తాను. చికెన్ మ్యారినేట్ అయ్యే లోపల మనము ఇవైతే కట్ చేసుకోవాలండి. చిన్న వెల్లుల్లి వచ్చేసి ఈ మాదిరిగా చిన్నది అయితే తీసుకోవాలి ఈ సైజు. అలాగే అల్లం వచ్చేసి మనం పైన తోలంతా కూడా తీసేసుకొని 1 ఇంచ్ అయితే తీసుకోవాలా. అలాగే స్ప్రింగ్ ఆనియన్ వచ్చేసి మనం ఇంత తీసుకోవాలా. సో మనం కట్ చేసి మామూలుగా ఒక్క కప్ అంత రావాలండి, అంత అయితే తీసుకోవాలా. అలాగే ఫ్రెష్గా ఉండేది క్యాప్సికమ్ అయితే ఒకటి తీసుకోవాలా. సో మొత్తం కూడా ఇవైతే మనం కట్ చేసేసుకున్నాము. ఇవి కూడా చిన్న వెల్లుల్లి వచ్చేసి పొట్టు తీసేసుకొని సన్న కట్ చేసేసుకోవాలా. మనం గోపి మంచూరికి ఎలా కట్ చేసుకుంటామో ఆ మాదిరిగా అయితే కట్ చేసేసుకోవాలి. సో అన్ని కూడా ఇక్కడ కట్ చేసేసి ప్లేట్లో తీసి పెట్టినా చూడండి. సో సన్నగా మనం ఈ మాదిరిగా అయితే కట్ చేసేసుకోవాలా. సో చిల్లీ కూడా ఒకటి వేసుకోవాలండి. ఇక్కడ చిల్లీ కూడా ఒకటి కట్ చేసి పెట్టినా చూడండి. అలాగే క్యాప్సికమ్ కూడా ఈ మాదిరి కట్ చేసి పెట్టుకోవాలా. సో ఇప్పుడైతే మనకు చికెన్ అనేది బాగా మ్యారినేట్ అయిపోయిందండి. సో హాఫ్ అన్ అవర్ కంటే కొంచెం ఎక్కువ అయింది, బాగా మ్యారినేట్ అనేది అయిపోయింది. సో మీకు టైం ఉంటే ఒక గంట సేపు కూడా మ్యారినేట్ అనేది చేసేసుకొని పెట్టుకోవచ్చు. సో బయటైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు అండి. సో ఇప్పుడైతే కనుక మనం ఏం చేయాలనేది చెప్తాను. సో ఇక్కడైతే స్టవ్ అనేది ఆన్ చేసుకొని పెనం అయితే పెట్టుకోవాలా. అది హీట్ అయినాక ఆలివ్ ఆయిల్ కానీ లేదంటే నార్మల్ మనం కుకింగ్కి వాడే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆలివ్ ఆయిల్ ఉంటే కనుక వేసుకోండి, ఇంకా చాలా మంచిది. సో నేనైతే నార్మల్ ఆయిల్ వేస్తా ఉన్నాను. ఒక 3 స్పూన్ల ఆయిల్ అనేది వేసుకోవాలా.
సో ఆయిల్ అయితే వేసేసుకోవాలా. సో ఆయిల్ తినే వాళ్ళైతే 3 స్పూన్లు వేసుకోండి, ఆయిల్ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ అనేది వేసుకోండి. కొద్దిగా ఆయిల్ హీట్ అయినాక అల్లం ముక్కలు అనేది వేసేసుకోవాలా. అలాగే చిన్న వెల్లుల్లి మనం కట్ చేసినాం కదా, అది కూడా వేసేసుకోవాలా. చిల్లీ కూడా వేసేసుకోవాలా. కారం తినే వాళ్ళైతే ఒక 2 వేసుకోండి, లేదంటే ఒకటైతే సరిపోతుంది. సో అది ఇప్పుడైతే బాగా ఫ్రై చేసుకోవాలా. సో గెరటి తీసుకొని కొద్దిగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలా. ఎక్కువ ఫ్రై అవసరం లేదండి, కొంచెం మనకు ఫ్రై అయితే చాలు, ఆ పచ్చివాసన పోయేదాకా. సో ఈ మాదిరి ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులో వచ్చేసి కొద్దిగా మనము స్ప్రింగ్ ఆనియన్ అనేది వేసుకున్నాము, లాస్ట్ లో కూడా కొద్దిగా వేసుకోవాలా. సో కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా వేసేసినాక కొంచెం ఈ మాదిరి ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనం మ్యారినేట్ చేసిన చికెన్ అంతా కూడా వేసేసుకోవాలా. సో మొత్తం కూడా వేసేసుకొని బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి ఒకసారి అయితే కనుక. సో మొత్తం కూడా ఈ మాదిరి కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలా. ఇది ఫ్రై అయ్యే లోపల మనము ఒక సాస్ అనేది తయారు చేసుకోవాలండి. అది ఎలా తయారు చేసుకోవచ్చు అనేది చెప్తాను. సో ఇక్కడైతే కానీ ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో వచ్చేసి ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ అనేది వేసుకోవాలా. కొద్దిగా షుగర్ వేసుకోవాలండి, ఒక కాల్ స్పూన్ అంతా. కొద్దిగా వాటర్ వేసుకొని ఒక స్పూన్ అంతా మెల్ట్ చేసుకోవాలా. సో షుగర్ అయితే మెల్ట్ అయిపోయింది, కొద్దిగా అడుగునైతే ఉంది, అది కూడా ఇందులో వేసేసుకుందాం మొత్తం కూడా. కొద్దిగా అయితే షుగర్ ఉంది, అది కూడా వేసేద్దాం. ఒక స్పూన్ అయితే వెనిగర్ వేసుకోవాలా, ఎక్కువ అయితే వేసుకోకూడదు. సో ఒక స్పూన్ వెనిగర్ వేసేసి ఒకసారి మిక్సింగ్ అనేది చేసుకోవాలా. సో ఒక స్పూను సోయా సాస్, ఎక్కువ వేసుకోకూడదు, మనకు స్వీట్ అనేది ఉంటుంది. కొద్దిగా ఒక స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. సో అది కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలా. సో అప్పుడు మనకు సాస్ అనేది రెడీ అయిపోతుంది. అలాగే షేజ్వాన్ చిల్లీ ఆయిల్ వచ్చేసి ఒక కాల్ టీ స్పూన్ అంతా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, కారం ఉంటుంది. సో ఈ స్పూన్తో అయితే నేను వేస్తా ఉన్నాను. సో మీరు కాల్ టీ స్పూన్ కంటే ఎక్కువ సో ఒక స్పూన్ అయితే వేసేసుకోవాలా. ఇది కూడా వేసేసుకున్నాక బాగా మిక్సింగ్ అనేది చేసేసుకోవాలా. సో ఇప్పుడైతే ఫోక్ తీసుకొని బాగా మిక్సింగ్ అనేది చేసేసినామంటే మనకు క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది, అంటే సాస్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇది మనకు ఎక్కువ కుక్ అయినాక వేయకూడదండి. సో కొద్దిగా మనకు హాఫ్ బాయిల్ అయ్యేదాకా మనము చికెన్ అనేది ఫ్రై చేసుకుంటాం కదా, సో అప్పుడు అనేది వేసేసుకోవాలి ఈ సాస్ వచ్చేసి. సో ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేసేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు చికెన్ అయితే ఎంతవరకు వచ్చిందో చూద్దాము.
సో చికెన్ అయితే మూత తీసి చూద్దాము. సో ఇక్కడైతే కన్నా సుమారుగా మనకు ఫ్రై అయిపోయిందండి. ముక్కాలు అంటే హాఫ్ బాయిల్ అయ్యేదాకా ఉడికితే సరిపోతుంది, లేదంటే ముక్కాలు వాసైనా మనకు ఉడికిందంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిదిప్పుకోవాలా. సో ఇదైతే బాగా ఒకసారి కలిదిప్పుకోవాలా ఈ మాదిరిగా. ఈ మాదిరి కలిపేసుకొని సో మనకైతే ఆల్మోస్ట్ మనకు హాఫ్ కుక్ అంటే కొంచెం ఎక్కువే ఉడికిందండి. సో ఇప్పుడైతే మనం ఆ సాస్ రెడీ చేసుకున్నాం కదా, ఆ సాసు అలాగే క్యాప్సికమ్ అనేది వేసేసుకోవాలా. సో సాస్ అయితే ఒకసారి బాగా ఈ మాదిరి కలిపేసుకొని వేసేసుకున్నాము. అలాగే మనం క్యాప్సికమ్ కట్ చేసి పెట్టాం కదా, అవి కూడా వేసేసుకోవాలా. సో అలాగే మనము కొద్దిగా కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్ కొద్దిగా ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలా. సో రెడ్ క్యాప్సికమ్ ఉన్నా కూడా అది కూడా వేసుకోవచ్చునండి, బాగుంటుంది. సో మొత్తం అన్ని వేసేసినాక ఒకసారి బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలా ఈ మాదిరిగా. సో మొత్తం కూడా కలిపేసుకొని ఈ మాదిరిగా సో ఒక 10 నిమిషాలు అనేది మనం సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలా. సో అప్పుడు మనకు కరెక్ట్గా ఉడికిపోతుంది. ఒక 10 నిమిషాలు అనేది ఉన్నిద్దాం మూత పెట్టేసుకొని. సో మనము ఐలో పెట్టకూడదండి, సిమ్లోనే పెట్టుకొని ఒక 10 నిమిషాలు అనేది ఉడకబెట్టుకోవాలా. బాగా మెత్తగా ఉడికిపోతుంది. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము.
అయితే
చూడండి ఉడికిపోయింది. సో మనకు ఆయిల్ ఈ మాదిరి పైన తేలిందంటే మనకు చికెన్ అనేది బాగా ఉడికిపోయింది. ఒకసారి బాగా మిక్సింగ్ అనేది చేసేసుకున్నాము. అప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకున్నాము. సో చికెన్ అయితే ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేసేసుకొని ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకున్నాము. సో దీనికి సైడ్ వచ్చేసి బిర్యానీ అయితే చేసినానండి, దమ్ బిర్యానీ. సో బిర్యానీ కూడా ఒకసారి బాగా కలిపేసాను. సో ఈ మాదిరిగా కలిపేసి ప్లేట్లో పెట్టేసి తినటమేను, సూపర్గా ఉంది. సో బిర్యానీ అలాగే కూర రెండు కూడా బాగా కుదిరినాయి ఈ రోజు అయితే. బాగా కలిపేసి ఇంకా ప్లేట్లోకి పెట్టుకోవటమే అన్నం అయితే కన్నా, అంటే బిర్యానీ. సో మొత్తం కూడా బిర్యానీ అనేది ప్లేట్లో పెట్టేసుకొని సైడ్ మనము కొద్దిగా ఆనియన్, పెరుగు పచ్చడి, అలాగే మనం చికెన్ కూర చేసినాం కదా. సో మనకు సేమ్ గోపి మంచూరి మాదిరిగానే ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో సైడ్ పెరుగు పచ్చడి. సో ఇక్కడైతే ఆనియన్, అలాగే కీరకాయ, సో chicken curry, పెరుగు పచ్చడి, బిర్యానీ. సో అన్ని కూడా ప్లేట్లో పెట్టినాను చూడండి ఎంత బాగున్నాయో, సూపర్గా ఉండేది కదా. సో కొద్దిగా బిర్యానీ తీసుకొని సో మనం చేసిన కర్రీ ఉంది కదా, సో కొద్దిగా బిర్యానీ పీస్ రెండు కూడా
కొద్దిగా ఆనియన్. సూపర్గా ఉన్నదండి టేస్ట్ అయితే కన్నా.
సో మీరు ఈ మాదిరిగా ట్రై చేయాలనుకుంటే కన్నా సో గీ రైస్ కానీ లేదంటే వైట్ రైస్ కానీ ట్రై చేయండి. లేదంటే చపాతీ, పూరి చెప్పినాను కదా, పరోటా అవన్నీ కూడా ట్రై చేయవచ్చునండి, చాలా బాగుంటుంది. సో మెయిన్ మనకు టేస్ట్ వచ్చేసి గీ రైస్కే సూపర్ వేరే లెవెల్లో ఉంటుంది ఇదైతే కన్నా కూర. సో నేనైతే బిర్యానీకి చేసినాను, టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ కూర అయితేనా. సో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారండి ఈ మాదిరిగా ట్రై చేసినారంటే. సో ఈ వీడియో మీకు అందరికి నచ్చింది అనుకుంటేనా ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. సో ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. బాయ్.